హాయ్ హలో నమస్తే గైస్, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న మా ఊరు వెళ్ళాము గైస్, ఆ వీడియో పెడుతున్నాను ఈరోజు, చూసి చూడండి. అయితే మా ఊరు మా ఊరు ఎక్కడంటే ఏలేశ్వరం అవతల రాజభూమికి ఇంకా లోపలికి ఉంటుందన్నమాట మా ఊరు. మేము చిన్నప్పుడు అంతా అక్కడే పెరిగాము. అయితే ఏంటంటే నా చిన్నప్పుడే కర్ణాటక వెళ్ళిపోయారు మా నాన్నగారు. ఆ తర్వాత మళ్ళా మా అత్తయ్య గారు అబ్బాయిని మళ్ళా మా ఊరు చేశారనమాట నాకు నన్ను. ఇప్పుడు ఏంటంటే మా పెద్దనాన్నగారి ఇంటికి వచ్చాము మేము. ముందు రోజు రాత్రి మా ఇంటికి వెళ్ళాము. ఆ తర్వాత అసలు బుధవారం వెళ్ళాము గైస్. బుధవారం రాత్రి వెళ్ళి మా ఇంటికాడ ఉండి అప్పుడు రాత్రి అయిపోయింది, అందుకని వీడియో తీయలేదు. తర్వాత ఉదయాన్నే టిఫిన్ అయిపోయిన తర్వాత పదకొండు గంటలకి మా పెద్దనాన్నగారి ఇంటికి వచ్చాము. మా నాన్న వాళ్ళ అన్నయ్య వాళ్ళ మా అక్కలు మేము వచ్చామన్నమాట. అయితే వచ్చిన తర్వాత మా అన్నయ్య ఏమో నాటుకోడి కోసారు. కోస్తే మేమేమో బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాము. అందుకే మా అక్క నేను ఇక్కడ వండుతున్నాము అనమాట. మా వదినేమో అన్నీ చక్కబెడతా అన్నీ చేస్తుంది. మా అక్కేమో బయట పుల్లల పొయ్యి మీద చికెను ఫస్ట్ ఉడకబెడతానని అన్ని మసాలాలన్నీ కలుపుతుంది. అక్కడ అన్నీ కలిపి వేస్తున్నాము. ఇక్కడేమో నేను ఉల్లిపాయ ముక్కలు వేపేసి అక్కడ తీసుకెళ్ళి అందులో పోస్తాను. బిర్యానీ ప్రిపరేషన్ అయిపోయిందనమాట. బిర్యానీ చేసేసాము. అయిపోయిన తర్వాత ఆ రోజు లక్షవారం అనమాట. లక్షవారం అయితే వారం మా పెద్దనాన్నేమో చికెన్ తినరు, అందుకని చెప్పేసి మా పెద్దనాన్నకి మా బావకి బంగాళదుంప కూర వండి బిర్యానీలోకి ఉదయాన్నే తొందరగా వెళ్ళిన వెంటనే అక్క ఉల్లిపాయ ముక్కలు అన్నీ కోసిచ్చేస్తే బంగాళదుంపలు కూర వండేసాను గైస్. కూర వండేసిన తర్వాత ఆ తర్వాత బిర్యానీ ఏమో ఇక్కడ చేస్తున్నాము. మా పెద్దనాన్నేమో అక్కడ నీళ్ళు కొడుతున్నారు. చాలా చాలా బాగుంటుంది గైస్ వాతావరణం అంతా. చాలా చాలా చెట్లు అవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది ఇక్కడ చల్లదనం. అయితే ప్రిపరేషన్ చేసుకుంటూ ఉన్నాము ఇద్దరముని, మా అక్క నేను అందరూ. ఇంక మా అక్క ఏమో ఇక్కడ ఉడకబెడతానని చికెన్ తెచ్చేసి బయట చికెన్ ఫస్ట్ మసాలా పట్టించేసింది, అది తెచ్చి ఉడకబెడుతుంది. నేనేమో అక్కడ ఉల్లిపాయ ముక్కలు వేపేసి ఆ ఉల్లిపాయ ముక్కలు తెచ్చి ఇందులో పోసేసాను అనమాట. అలాగా వంట అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత మేము సాయంత్రం జీడి తోటలోకి వెళ్ళాము గైస్, అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. మా మా పెద్దనాన్నగారి ఇల్లు బయట అనమాట ఇదంతా. చాలా బాగా మా వదిన అన్ని మొక్కలు వేస్తూ ఉంటుంది, ఎంత ఇష్టమో. చాలా బాగుంటుంది వాతావరణం కూడా. ఇదంతా మా పెద్దనాన్నగారి ఇల్లు అనమాట. అయితే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి అనమాట. వేగుతుంటే పక్కనేమో బంగాళదుంప కూర వండేసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ ఫస్ట్ అదే వండేసాను, ఎందుకు నీసు కలుస్తుంది అని చెప్పేసి. అది అది వండి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసేసి ఉడక వేపేస్తున్నాను కదా. తర్వాత ఎగ్స్ కూడా ఉడకబెట్టాము గైస్. ఎగ్స్ ఏమో ఫ్రై అది వేపేసి పక్కన పెడదాం, ఎవరైనా ఇష్టమైన వాళ్ళు వేసుకుంటారని చెప్పేసి చేస్తున్నాం. తర్వాత ఇప్పుడు సాయంత్రం భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత మేము తోటలోకి వెళ్తున్నాము. అక్కడ మా వాళ్ళు కొట్టుందనమాట. అక్కడ కొట్టుంటే అక్కడ మా మా చుట్టాలతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కూల్ డ్రింక్స్, పిల్లలకి స్నాక్స్, మంచినీళ్ళ బాటిల్ అవన్నీ ఇచ్చారు. అవన్నీ తింటూ అక్కడ దాకానే వస్తుంది గైస్ క్యాబ్. కొంచెం ఊరవతల దాకానే ఉంది. ఇదంతా దారి క్యాబ్ వెళ్ళడానికి ఉండదు కాబట్టి మేము అలా నడుచుకుంటూ జీడి తోటలోకి వెళ్ళి జీడి పిక్కలు కోస్తు మా వదిన కోస్తానంటే మేము సరదాగా జీడి తోట చూద్దాం కదా, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది మా తోటలు అని చెప్పేసి వెళ్తున్నాం. ఇది మా పెద్దనాన్నగారి తోట అనమాట. మళ్ళీసారి వెళ్ళినప్పుడు మా తోట చూపిస్తాను గైస్. మా తోట వెళ్ళలేదు, మా అత్తయ్య గారి ఇంటి దగ్గర అసలు ఉండలేదు. ఇంకా ఎక్కువ రోజులు ఉందామని వెళ్ళాం కానీ వచ్చేసాం గైస్, ఉండలేదు. అయితే ఇక్కడ కొన్ని పనులు ఉండడం వల్ల తొందరగా వెళ్ళి తొందరగా వచ్చేసాము. అందుకని చెప్పేసి సరదాగా అలాగా తోటలో కన్నా వెళ్ళి చూసొద్దామని చెప్పి అలా దారంట నడుచుకుంటూ వెళ్తున్నాం గైస్. మా తోటలోకి వెళ్ళాలంటే ఇంకా దూరం అనమాట. అందుకని బైక్ ఏదన్నా ఉన్నప్పుడు వెళ్దాంలే, మన క్యాబ్ అయితే వెళ్దు అందుకని చెప్పేసి మళ్ళా సరి వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా మా తోట చూపిస్తాను. జీడి తోట మా మావయ్య గారు పెంచారు, ఆ తోట చూపిస్తాను, మా చేను చూపిస్తాను. ఇప్పుడు అలా వెళ్తుంటే అక్కడ దారిలోని ఇలా ముట్టుకుంటే ముడుచుకుంటూ ఉంటాయి కదా ఆకులు, అవి చూపిస్తున్నాము. మా అమ్మాయి ఏమో టచ్ మీ not అనే మొక్క పేరు చెప్తుందనమాట. అవి చాలా చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం అనమాట. అయితే ఇప్పుడు అలా వెళ్తూ వెళ్తూ సూర్యుడేమో అస్తమిస్తున్నాడు. అది అదే ఎలా చూపిస్తా మీకు వీడియో.
మా పెద్దమ్మ ఉన్నప్పుడు ఇంకా బాగుండేది గైస్. మా పెద్దమ్మ లేరు ఇప్పుడు. మా పెద్దమ్మ మా దేవక్కకి వాళ్ళ అమ్మగారికి అక్క అనమాట. మా దేవక్కకి మా ఆ పెద్దమ్మ పెద్దమ్మ ఉంటే ఇంకా బాగుండేది గైస్.
అనమాట. మేము వెళ్దాం వెళ్దాం అనుకుంటూను. అయితే ఆ తర్వాత
ముట్టుకుంటే తెగిపోతాయి, ముట్టుకుంటే మొలతాడిపోతాయి.
చూడండి మా ధనుష్ వీడియో తీస్తూ అలా మాట్లాడుతున్నాడు. వాడు క్యూట్ క్యూట్ మాటలు వింటారని రాగానే పెట్టేస్తున్నాను చూడండి, ఓకేనా.
అప్పుడే సూర్యుడు వచ్చేసాడు.
వచ్చేసాడేట్రా?
మీకు ఒక ఆకు చూపిస్తాను చూడండి.
ఇంకా చాలే ఆకులు రా.
ఆగండి ఆగండి, నేను నెతకల నేను నెతకలేకపోతాను నేను.
ఉండవులే ఇంకా.
అమ్మ
ఇంకా బిల్డప్ గడ
ఇప్పుడు ఒక పది కిలోమీటర్లు నడిచాం.
బాబాయ్ పది కిలోమీటర్లు అంట, ఒక కిలోమీటర్ కూడా అవ్వదు, ఆవేశం వచ్చేస్తుంది.
అమ్మ కాదు
ఆహా
అమ్మ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో.
అబ్బా లే
మేము అడవి ప్రాంతానికి వెళ్తున్నాము.
సరిగ్గా తీయి మరి.
చేస్తున్నా. ఇవ్వండి ఇవ్వండి జీడి చెట్టు, జీడి చెట్టు
ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి బుజ్జి. ఇదిగో పండు కనిపించలేదా?
ఇవ్వండి. మీకు మీకు చూపిస్తాను. ఎలా ఆగండి ఆగండి ఆగండి, మధ్యలో కాయ కనపడుతుంది అదే. అయ్యో అదే మా బాబాయ్కి అందుతులేదు. ఇగోండి ఇది అది.
సరే నా డాడీ
ఇగోండి జీడి అనేది ఎవరికైనా తెలపోతే ఇది జీడి చెట్టు, జీడి పిక్కల చెట్టు. అదిగోండి ఎంత బాగా కాసినాయో చూసారు కదా.
డాడీ బాబాయింది.
ఇదిగోండి ఏది ఇగోండి ఇది చూడు సార్,
నువ్వు తప్పుల్లో తప్పలో దిగే.
ఇది ఇది దీన్ని జీడి అంటారు. దీన్ని ఇది కింద
అత్త అత్తంది.
మా అత్త దులుపుతుంది చూడొచ్చు. ఇదిగోండి మా అత్త దులుపుతుంది. ఇదిగోండి మా అత్త దులుపుతుంది. ఇదే మా అత్త. ఇలా చూడు,
ఓహే
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
మంచి పళ్ళాలు తీయండి ఉన్నాయేమో.
ఇదిగోండి జీడి
నాలుగు ఆ టైంకి వచ్చాం మనం.
ఎంత బాగుంటాయో. ఇదిగోండి ఇలా కింద పడిపోతాయి అన్నీ. ఆ కింద అడిగితే మనం ఏరుకోవచ్చు ఈజీగా. ఇదిగోండి మా అత్త కర్రెట్టుకుని నన్ను కూడా ఇసలు ఉంది.
ఎవరిని చేస్తున్నా?
ఇదిగోండి మా బాబాయ్ కింద అడుకుని. ఇదిగోండి జీడి బాగా పైన ఉంటాయి, కింద ఉండు.
అదిగోండి
మంచిలు బాడలు తెస్తున్నారా?
ఇదిగోండి కాయ అనేది పచ్చిపోతుంది.
దాహం వేస్తుంది.
ఇదిగోండి
మంచిలంట ఇవ్వు చెల్లికి.
ఇదిగోండి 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 కాయ.
ఉన్నాయి తెచ్చాం.
దొంకిన కర్ర పొడగదు ఉండదు, అది తీసిన బాగుండిపోను. చెట్లు పెద్ద చెట్లు అయితే మనకు అందవు.
అది పచ్చి బాగుంటుంది అమ్మ.
హాయ్
అది
ఇదిగోండి చూసారా చూసారా
అది బాగుంటుందా?
ఏముంటుందా?
ఇదిగోండి ఇది పింక్ కలర్లో ఉంది. ఇది బాగుంటుంది అండి నాకు. ఇది చాలా చాలా బాగుంటుంది. ఇది జీడి చెట్లు ఓన్లీ అడవి ప్రాంతంలోనే ఉంటాయండి. ఇది
తీర్థాట్లు.
అరే ఇదేలే కదరా.
దన్నమ్మ తింటున్నాను తీవా.
ఏంటది పనస తినొచ్చా?
నన్ను అందంగా తీయి, పడుతున్నానో లేదో.
ఇవి కూడా తినొచ్చు. నాకు తెలదు ఇప్పుడు దాకా. మా అమ్మ తింటుంటే నేను చూస్తున్నాను. ఇదిగోండి
అమ్మ బాబాయ్ సిగరెట్ కాలుతున్నాను.
అయ్యో
అక్కకి అక్కకి
రోజుకొకరు కూర మట్టుకునే ఇన్ని పిక్కలు తెచ్చేసుకుంటారు, ఖాళీగా ఉండరు.
ఆహా,
రోజు తోటలు ఏమంటే
అదే సేమ్ ఉంటాయి నాన్న.
ఇది ఇంకా కాస్తుంది.
చూశారు కదా, ఇదంతా మా అన్నయ్య వాళ్ళ తోట అన్నమాట. అందులో పచ్చిపిక్కలు ఉంటే కోద్దామని మా వదిన వస్తే మేము కూడా వచ్చి చూస్తున్నాము. మా వదిన ఎంత అందంగా కోస్తుందో చూడండి.
అదిగోండి అదిగోండి
అవి జీడి పిక్కలు మళ్ళీ జీడి మామిడికాయలు తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. అవి కోసేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళా మేము అలాగ పనసకాయలు చెట్టు దగ్గరికి వెళ్తున్నాం గైస్.
నేను చెట్టు పాపం పడిపోయింది. ఈ ఈ చెట్టుకి చాలా కాసియి కాకపోతే పడిపోయింది.
పనసకాయలు కోసుకుందాం కదా అని. పనసకాయలు ఉన్నాయంటే చూద్దామని వెళ్ళాము అలాగా. కాకపోతే మంచి లేవన్నమాట, ఇంకా చిన్నవి ఉన్నాయి.
అదిగోండి అక్కడ ఒక కాయ కాస్తుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది గైస్.
అయ్యో
చిన్నప్పుడు చాలా బాగా
అదే చీమ వస్తుంది.
ఆడుకుని తోటల్లో సరదాగా వెళ్ళేవాళ్ళం మా చెల్లెళ్ళు మేము అందరము.
Kumari
జీడి పండ్లు తింటున్నాను నేను, చాలా చాలా బాగుంటాయి.
ఇదిగో
అయిపోయిన తర్వాత
సేమ్
దానమ్మ ఫోన్ ఇవ్వ.
నేను వీడియో చేస్తా.
కట్ చేసి ఇంకా
<laughs> ఇక్కడ అన్నీ అయిపోయినాయి చెత్తలాగా. మీకు బాగా చెట్లు చూపిస్తా. అది అయ్యి ఇది చిన్న సల్ల కాబట్టి ఆనందం, పెద్దది ట్యాబ్ అయితే ఆనందం.
ధనమ్మ మనల్ని తీయి, మమ్మల్ని. చెట్లు ఎందుకు దానమ్మా, ఎక్కువ అయిపోద్ది, కొంచెం కట్ చేయి.
అయిగోండి అయిగోండి
మమ్మల్ని తీయి ధనమ్మ. ధనమ్మ అక్కడ పాకం పాక తీయి. ఎవరిదో వెనకాల
సరే సరే ముద్దు వెళ్ళిపోలేరా బాబు మందనా.
ఇదిగోండి.
ఒకసారి ఫోన్.
చిన్నప్పుడు మా ఊరంటే ఎంత ఇష్టంగా ఉండేదో. మేము మా నాన్నగారు వాళ్ళు నా చిన్నప్పుడే కర్ణాటక వెళ్ళిపోయారనమాట. అప్పుడు నేను సెలవులకు మా అత్తయ్య గారి ఇంటికి వచ్చేదాన్ని. అప్పుడు ఎంత బాగుండేదో, అసలు వెళ్ళబుద్ధేసేది కాదు కర్ణాటక. ఎక్కువ మా అత్తయ్య గారి ఇంటికాడే ఉండి అలాగా ఉండేవాళ్ళం అనమాట. ఈ అన్నయ్య మాకు చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అనమాట. మా పెద్దనాన్నగారి ఇంటికాడ మా ఇది సేలు సేలో మా ఇల్లు ఉండేదనమాట. చాలా పెద్దది, పెద్ద కుటుంబం అనమాట. అక్కడ కూడా అన్నయ్య ఉండేవాడు అనమాట. అప్పటి నుంచి మా చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. ఇప్పుడు కూడా వెళ్తే వచ్చారా అమ్మ అని వచ్చాడు అన్నయ్య. అన్నయ్య సేలోకి వెళ్తున్నామంటే నేను రా అన్నయ్య అంటే వచ్చాడనమాట. బాగా అలవాటు. ఇప్పుడేమో అలాగే వెళ్ళాం కదా అని అలా చూ చూస్తున్నాము. అయితే చాలా చాలా ఇష్టంగా ఉండేది గైస్. సెలవులకు వచ్చినప్పుడల్లా ఎక్కువగా తోటల్లోని మా చేలోకి వెళ్ళిపోయేవాళ్ళం. చేలో ఇల్లు ఉండేటప్పుడు ఇంకా ఎంతో బాగుండేది గైస్. అందరూ కలిసి ఉండేవారు. ఒకే ఇల్లు, పెద్ద ఇల్లు ఉండేది, అందరూ కలిసి ఉండేవాళ్ళం. అయితే ఆ తర్వాత తర్వాత కొంచెం ఊర్లోకి వచ్చిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు, మా బాబాయ్ గారు అందరూ ఇల్లులు కట్టుకున్నారు. మా పెద్దనాన్న వాళ్ళది కొంచెం వేరే ఊరు అనమాట. అక్కడికి ఇక్కడికి ఒక పది కిలోమీటర్లు ఎంతో ఉంటుంది. మా మా చిన్న మా బాబాయిలును మా అత్తయ్యలు ఒకే ఊర్లో ఉంటారు. మా పెద్దనాన్న మాత్రం ఇంకో పక్క ఊర్లో ఉంటారనమాట. మా పెద్దనాన్నగారు ఊరు వచ్చామన్నమాట. మీకు మళ్ళీ మా ఊరు కూడా చూపిస్తాను ఏ ఏ పా ఈసారి వెళ్ళినప్పుడు. అన్నీ తీసి చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు గైస్. టూ డేసే ఉన్నాము. బుధవారం రాత్రికి వెళ్ళాము, లక్షవారం శుక్రవారం మళ్ళీ బయలుదేరి వచ్చేసాం గైస్.
మళ్ళా మా పెద్దనాన్నగారు హోమ్ టూర్ చూపిస్తాను మీకు ఇంకానే. అక్కడ మళ్ళా వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. అవన్నీ వీడియోస్ మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి గైస్. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. నా ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. అక్కడ ఇలాగ పాకలు కట్టుకుని జీడు జీడి జీడిపళ్ళు జీడి పిక్కలు ఎక్కువ ఉన్నప్పుడు అందులోనే ఉండి వండుకొని అక్కడ వండుకొని ఆ తోటలోనే ఆ రెండు నెలలు ఉంటారు గైస్. అందుకని చెప్పేసి అలా పాకలు కట్టుకుంటారనమాట. చాలా బాగుంటుంది అప్పుడు. ఇప్పుడు పనస చెట్టు దగ్గరికి వచ్చామన్నమాట. పనసకాయలు ఉన్నాయేమో అని చూస్తుంది మా వదిన. ఉన్నాయి కానీ చిన్నవిగా ఉన్నాయి, అవేమో బాగోవు అసలు అన్నారని చెప్పేసి మళ్ళీ చూసేసి ఇంటికి వచ్చేసాము. పనసకాయలు ఏం దొరకలేదు. తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు మా అన్నయ్య మాత్రం ఎక్కువగా పనసకాయలు మాత్రం చూసి తెప్పించాడు అనమాట కొన్ని. అవి తెచ్చాము. ఇంకా వీడియోస్ మంచి మంచి పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి నా వీడియోస్, ఓకేనా. ఇప్పుడు అన్నీ చూసేసి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చూడండి మా బావ చెట్టు చెట్టు ఊగుతూ ఉన్నారు కొమ్మ దగ్గరికి వెళ్ళేటప్పటికి. అందుకని చెప్పేసి అలా వెళ్ళిపోతున్నాం అన్నమాట ఇంటికి. చాలా చాలా బాగుండే చిన్నప్పుడు. అంతే గైస్, క్యాబ్ దగ్గరికి వచ్చేసాము. ఆ క్యాబ్ దగ్గర చెట్టు చాలా చాలా కలర్ఫుల్గా ఉంటే అలా వీడియో తీసాం గైస్. చాలా బాగుంది, మా అమ్మాయి తీసింది. ఇంకా క్యాబ్ దగ్గరలోనే, ఎంతో దూరంలో లేము ఊరికి అక్కడికి, కాకపోతే ఇంటికి కూడా వెళ్ళలేదు. అలాగా క్యాబ్లో క్యాబ్ ఎక్కేసి మళ్ళీ ఇంకో చోట రోడ్డు దగ్గర అటు సైడ్ కాలు గాలి వేస్తుందని చెప్పేసి అక్కడికి అలాగా.
అలా వెళ్ళిపోయి సెవెన్ థర్టీ అయింది ఇంటికి వచ్చేటప్పటికి. మళ్ళా మా పెద్దనాన్నగారి ఇంటికాడికి వచ్చేసి తర్వాత టిఫిన్లు భోజనాలు అయిపోయిన తర్వాత మా వదిన వారం కాబట్టి మా బావ వాళ్ళకి చపాతీ చేసిందనమాట. చపాతీ చేస్తే మేమేమో ఆ బిర్యానీని పొద్దున్న రైస్లు అన్నీ వండిపోతే కూరలు అవన్నీ ఉంటే అవన్నీ తినేసామన్నమాట. మేము తినేసేసి టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్ చేసేసి మా బావగారు మా బావ మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళిపోయారు పడుకోవడానికి. మేమందరం ఏమో బయట చల్లగా గాలి వస్తుందని చెప్పేసి అక్కడే బొంతలు వేసుకుని మా పెద్దనాన్న, నేను, మా అక్క, మా అను, మా వదిన అందరం కలిసి వరుసగా పడుకున్నాం గైస్. చల్లగా గాలేసి నిద్ర పట్టింది. అప్పుడు ఉదయాన్నే లెగిసి టిఫిన్లు చేసేసి మళ్ళా మేము గుడికి వెళ్ళాము గైస్. గుడికి వెళ్ళి అలాగా వాటర్ ఫాల్స్కి అవన్నిటికి వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా వస్తాయి సూన్గా చూడండి, పెడతా ఉంటాను. చాలా చాలా బాగున్నాయి. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి మళ్ళీ వచ్చేసాము మన ఊరు. అంతే గైస్, ఇప్పటికీ ఈ వీడియో చూడండి, అంతే ఆపేస్తున్నాను, అయిపోయింది. మళ్ళీ మరొక వీడియోలో మంచి వీడియోలో కలుద్దాం, ఓకేనా? అంతవరకు నా ఛానల్ చూస్తూ కీప్ స్మైలింగ్, ఓకేనా? Bye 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 guys. మా ధనుష్ చూడండి స్నాక్స్ ఉంటే తింటున్నాడు, ఓకేనా? బాయ్.